అందరికీ నమస్తే అండి నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను కదా అధికారంలో లేకపోతే ఈ కొడాలని కానీ ఆ వల్ల లేని వంశీ కానీ రోజా కానీ ఇవన్నీ కూడా తిరిగి సన్నాసులు ఊరికే అధికార బలంతో అధికారంలో ఉన్నాం కాబట్టి నోటికొచ్చినట్టు పేలిపోతారు కానీ వన్స్ ఒకసారి అధికారం కోల్పోతే ఇలా కుక్కల కన్నా హేల బతుకు నేను మళ్ళీ చెప్పినా అధికారంలో లేకపోతే వీళ్ళ బ్రతుకు కుక్కల కంటే హీనం కనీసం నోరు తెరిచి మాట్లాడను కూడా మాట్లాడలేరు ఇవాళ జరిగింది అదే జగన్మోహన్ రెడ్డి వల్లభిన వంశీని పరామర్శించడానికి వెళ్ళాడండి జగన్మోహన్ రెడ్డితో పాటు నాని పేరు నాని నందగాంబ సురేష్ వీళ్ళంతా కూడా అక్కడికి వచ్చారు అయితే ఒక టీవీ ఛానల్కి సంబంధించిన ఒక యాంకర్ వెళ్ళి నానిని సార్ ఇప్పుడు మీరు ఎందుకు యాక్టివ్గా ఉండట్లేదు అంటే ఇప్పుడు మేము అధికారంలో లేం కాబట్టి మేము మాట్లాడట్లేదు ఒకసారి కొడాలని మాట్లాడని వినిపిస్తా ఏమైనా మాట్లాడుతున్నాడు రాజకీయాలంటే ఉద్యోగం కాదురా సన్నాసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడాలి ఎలా పోరాడాలి అని చెప్పేసి అని నారా లోకేష్ గారిని చూసి సవట అధికారంలో ఉన్నావు కదా అని చెప్పేసి అని ప్రెస్ మీట్ పెట్టేసి అమ్మనా బూతులు తిట్టేది మంగతనం కాదు అధికారంలో ఉన్నా లేకపోయినా మనం మాట్లాడగలగాలి అది దమ్ము అంటే పైగా ఉన్న రిటర్న్ క్వశ్చన్ అడిగేస్తున్నాడు నువ్వు ఉద్యోగం చేసేది నువ్వు ఎక్కడికొని తిరిగేస్తావా నువ్వు రాజకీయ నాయకుడు ఉద్యోగస్తుడు కాదు కదా అంతేనే రాజకీయ నాయకుడిగా నువ్వు ఏదైనా మాట్లాడితే పది మంది మెచ్చుకునేలా ఉండాలా మా ఇద్దరు ఏంటంటే నువ్వు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు మాట్లాడే మాటలు నీ కట్టుకున్న తల్లనే అసహించుకునేది చిచి అదో వీడు ఏం మాట్లాడుతున్నాడు వీడికే అర్థం కావట్లేదు అని చెప్పేసి అని అధికారం కోల్పోయిన తర్వాత మాట్లాడంటారంటే నేను మాట్లాడు మాట్లాడినా మాట్లాడుతున్నాను సెక్కేస్తానని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఇంకా మాట్లాడుతున్నా చూపిస్తాడు ఈ బాధ వర్ణాతీతం నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పా చాలా వీడియోల్లో చెప్పా చాలా సందర్భాల్లో చెప్పా అధికారంలో ఉన్న చెప్పి వీళ్ళు ఎలా మరుగుతారు వెనకొట్టుకోదు మేక వాడిన పులే ఏదో అంటారు కదా ఆ టైప్ మాట వీళ్ళంతా కూడా ఇప్పుడు కనీసం చంద్రబాబు నాయుడు గారి పేరు లోకేష్ గారి పేరు ప్రస్తావించడానికి కూడా పోసేసుకుంటున్నాడు ఇటు అధికారంలో ఉన్నప్పుడు మాట్లాడితే వాడేదవా వీడెదవా ఆడమ్మ ముగుడు ఈడమ్మ మొగుడు అనేవాడు ఇప్పుడు మాట్లాడరా అంటే నేను మాట్లాడను నన్ను సిక్కేస్తారు నాకు ఉద్యోగం లేదు నేను లేని తీసేసేది మేము అధికారంలో లేము అధికారంలో లేము కాబట్టి మేము మాట్లాడలేము అంటే మనం మొగోడతానం అంతా అధికారంలో ఉన్నప్పుడేనేమో మన పన్నుడతానం అంతా కూడా అని అక్కడ నన్ను ఎంతనే ఏమైపోయింది మన మాటలన్నీ ఏమైపోయింది మనం పనిపడుతాను పైగా ఈ ఏదో మాట్లాడితే కింద పేటిఎం పేజ్ పెద్ద పెద్ద ఎలివేషన్లో ఈ గడికి వత్త పిరికి సన్నాసి క్లియర్గా అర్థం అవ్వట్లేదా ఏ రోజైనా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా లోకేష్ గారు నీలాంటి మాటలు మాట్లాడా నీలాగా నేను ఉద్యోగులను తీసేసారు మేము అధికారంలో లేము ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు ఎందుకు యాక్టివ్గా ఉండాలి అని ఏ రోజైనా సరే నారా లోకేష్ గారు మాట్లాడటం విన్నావురా అసలా పెరికి అసలు ఎందుకు రాజకీయాలు శుభ్రంగా రాజకీయాలకు స్వస్తి పలికేసి ఒక ఇంట్లో మూల కూర్చోక నువ్వు అది దేనికన్నా పనికొస్తావు అసలు నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ నేను బూత్లు తిట్టేస్తాను ఈడు ఈ ఐదేళ్ళు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు వీడు ఒక్కలా ఒక మూల ఉండాలి తప్పితే ఆడు నోరు తెరిచి మాట్లాడలేడు మాట్లాడితే ఆడికి సినిమా అర్థమైపోద్ది అడికి అడికి అది భవిష్యత్తు గానే ఆనేస్తుంది అడికి మనం ఎక్కువ తక్కువ మాట్లాడామంటే ఖచ్చితంగా సిక్కేస్తారు మనల్ని మనం ఎంతలో మాట్లాడాలి అంతలోనే మాట్లాడాలని చెప్పేసి అని చూసారా అంత జాగ్రత్తగా మాట్లాడుతున్నాడు మమ్మల్ని ఉద్యోగులను తీసేసే మేము మాట్లాడమని చెప్పేసి అని ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి అధికారులు ఉండి ఉంటే కనుక ఇది మంత్రి హోదాలోనూ ఎమ్మెల్యే హోదాలో ఉండి ఉంటే కనుక ఈ వాటికి చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమరావతి తిట్టేద్దు చదువా రాజకీయం అంటే ఉద్యోగం కాదురా నీ అమ్మమ్మ గుడి కొడక రాజకీయం వేరే ఉద్యోగం వేరే మనం అడిగిన దానికి స్ట్రైట్గా సమాధానం చెప్పగలగాలి అంతేనా అడ్డదిగా తిరిగి మనం క్వశ్చన్ వేసి పైగా మీరు కనబడట్లేదు కదా అంటే మీ ఇల్లు ఎక్కడో చెప్పండి రోజు వచ్చి కనబడతానని చెప్తే అంత ఖాళీగా అండి నియోజకవర్గాన్ని వదిలేసేడు జగన్మోహన్ రెడ్డిలాగే కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఎలాగైతే ఉన్నావో రేపు అన్న రోజున కూడా ఇలాగే ఉంటే బాగుంటుందిరా మేము కోరుకున్నది ఇదే మేము కోరుకున్నది మిమ్మల్ని అరెస్ట్ చేయాలి లోపల వేయాలి అది కూడా ఉంది కానీ మేము కోరుకున్నది ఏంటంటే ఈ నా కొడుకులు నోరు కంట్రోల్లోకి రావాలి వీళ్ళ నోరు అదుపులో ఉండాలి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినా లేదంటే లోకేష్ గారి పేరు ప్రస్తావించి మాట్లాడాలి అనుకున్నా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి ఒక్క పదం కూడా అటు ఇటు తోలకుండా ఉండాలి అని మేము కోరుకున్నాం యాజ్ ఈ రోజు నేను నూట డెబ్బై మాట్లాడిపడ్డా మేము కోరుకున్నది జరిగింది అది జాలు నువ్వు ఒకటే కోరుకున్నాం పేరు పలకాలన్నా పోసేసుకోవాలి అనుకున్నావు ఖచ్చితంగా ఇవాళ పేరు పలకడానికి కూడా అంటే అది చాలు అర్థమైందా ఇంకెప్పుడు కూడా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసాను ఇంకోటనో ఇంకోటనో పేలిపో మాకు ఇప్పుడు ఏదైతే కంటిన్యూ చేస్తున్నావో అదే కంటిన్యూ చేయి ఎంతకుమించే రెచ్చిపోవద్దు ముందు రెచ్చిపోతే నీకు సినిమా అర్థమైపోయింది కదా ఆల్రెడీ నేను ముందు నుంచి చెప్పేదే సవట సన్నాసాలు అని చెప్పేసాను అది ఎలా బతుకు అధికారంలో ఉంటే అమరావతి తిట్టడం అధికారంలో లేకపోతే మాకు సంబంధం లేదు మేము మాట్లాడలేమని చెప్పి తప్పుకోవడం అదే కాదు కొడాలే కాదు ఇంకో మాకు రోజా అబ్బా ప్రతి సంఘటన పైన సరే ఇప్పుడు ఏది జరిగినా మొట్టమొదట వచ్చేసేది రోజానే అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కాదులే ఎప్పుడంటే రాదులే అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టేసి వ్యంగ్యంగా ఎటకారంగా వాడు వీడు వాటగాడిదా వయసు అని చెప్పేసి అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేది కొడాలానితో పాటు కొడాలని వాళ్ళ వంశీ రోజా అంబట్ ఆ పేరుని నాని ఇంకా కొంతమంది ఉన్నారు బుద్ధులు తిట్టేవాళ్ళు వాళ్ళు ఎచ్చల పేలిపోయేవారండి చూసారు కదా ఇలా బతుకు వీళ్ళని చూసి ఎవరైతే రెచ్చిపోతున్నారో కిందన ఒకసారి మీరు ఒకసారి చూడండి రవ్వలేదు ఇవాళ ఇది బతికే కనీసం మీడియా అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక తిరిగి వాళ్ళనే అడదెడ్డమైన ప్రశ్నలు అడుగుతున్నాడు నీకు ఉద్యోగం ఉద్యోగం తీసి అయితే మైకెట్టుకొని తిరుగుతావా ప్రాణోత్నానికి దేనికి రాజకీయాల్లో ఉండడం నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేసేది మళ్ళీ దరిద్రానికి దరిద్రుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఒకసారి మంత్రిగా తగలడ్డాడు చేసావు కదా మనం అడ్డా సమాధానం చెప్పే పడుతుంది అద్దా ఎందుకు యాక్టివ్గా లేవో చెప్పాలి గతంలో మనం ఇరవైకి పోయాం కదా పెద్ద పెద్ద మొదటి మాటలని మాట్లాడవలేం కదా వాళ్ళు ఎందుకు సైలెంట్గా ఉన్నావు అని చెప్తే అని అడిగితే దానికి సమాధానం చెప్పలేక అడగడం ప్రశ్నలు భయపడ్డావు అంటే ఎవరు భయపడ్డారు నేను లేదు నేను భయపడలేదు నేను భయపన నేను భయపన నేను భయపడలేదు నేను భయపడలేదండి అక్కడ అక్కడ అందరికీ కనపడేలాగా లేదు నేను భయపడలేదు నేను భయపడలేదు మరి ఎవరు భయపడ్డారా దండి నీ మొక్కలో స్పష్టంగా కనబడిపోతుంది భయం నీ మొక్కలోనరే స్పష్టంగా కనబడిపోతుంద్రా భయమా మాట్లాడితే లోపలేస్తారో ఎందుకు వచ్చింది తాలకే నొప్పిలే ఏదో పరామర్శకు వచ్చాం జగన్మోహన్ రెడ్డి వచ్చేది జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకులు వస్తారో నాయకులతో పాటు మనం కూడా కనబడకపోతే బాగోదు రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత వంశి ఎలా కొడాలని నువ్వు రాలేదేమో అని అడుగుతాడని భయంతో వచ్చేది చెప్తే అంతకు మించి ఈ నా గొడుగులు పీకీది ఉండదు సచ్చేతు ఇంతేళ్ళు బతుకులు నేను ఈ వీడియో చేయడం మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే వీళ్ళని చూసి ఎవడైతే రెచ్చిపోతున్నారో వీళ్ళ బతుకులే చివరికి ఇక్కడ వరకు వచ్చేసిందంటే పొద్దున మీ పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోండి నేను వీడి గురించి మాట్లాడుతున్నాను కదా అని చెప్పేసి మీరేం ఫీల్ అయిపోయాం వీడి ఎంతకంటే ఎక్కువ మాట్లాడాడు గతంలో కాబట్టి అన్నీ మూసుకొని ఉంటారు కొడాలని ఇక